మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 400 రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, 800 రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 2000 రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, 3000 రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, 5000 రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, 399 రూపాయలకే రెండు క్లాసిక్ లెగ్గిన్స్, 599 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 349 రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, 499 రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, 599 రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, 599 రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 999 రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat 29% offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో గత వైఎస్ఆర్సిపి పాలనలో వేల ఎకరాలు అన్యాక్రాంతం, ఆక్రమణలు, వైసీపీ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఇష్టానుసారంగా బినామీల పేరుతో చట్టాలను ఉల్లంఘించి 22A నిషేధంలో ఉన్న భూములు కూడా జిల్లా అధికారుల సహకారంతో రాజకీయ ఒత్తిళ్లు పెంచి ఆయా రాజకీయ పార్టీలు అంటే వైఎస్ఆర్సీపీలోనే అప్పుడున్న మంత్రులు వేల ఎకరాల భూముల్ని అక్రమంగా బినామీల పేరిట కట్టబెట్టారనేది ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వం విచారణలో ప్రభుత్వం విచారణ చేసిన సందర్భంలో ఈ భాగోతాలను బయటకు వస్తున్నాయనేది మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు వస్తున్నాయి. మరి చిత్తూరు జిల్లా చెందిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, మరి ఆయన మీద ఇప్పటికే రకరకాలుగా ప్రభుత్వ పరంగా అనేక రకాల కేసులు, అంతేకాకుండా ఆర్డీఓ ఆఫీస్లో ఉన్న పలు ఫైల్స్ అన్నీ కూడా దగ్ధం చేశారు. ఈ దగ్ధం చేసిన విషయంలో కూడా మాజీ మంత్రి పెద్దిరెడ్డి హస్తం ఉందనేది ప్రభుత్వం పరోక్షంగా ఆరోపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న ఈ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే గత పాలనలో అక్రమాలు ఒడిగట్టారో, మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం చిత్తూరు జిల్లా సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా చిత్తూరు జిల్లా సంబంధించిన మాజీ మంత్రి ysrcp పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ఇద్దరు క్లాస్మేట్స్. ఇద్దరి మధ్య తిరుపతి యూనివర్సిటీలో విద్యార్థి దశ నుండి కూడా వివాదాలు, విభేదాలు కొనసాగుతున్నాయి. నేటికి అవే వెంటాడుతున్నాయి. ఇప్పుడు దాదాపుగా 1000 ఎకరాల భూముల్ని బినామీల పేరున కట్టబెట్టారు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు. గత ysrcp పాలన అనేది తెలుగుదేశం పార్టీ సిఐడికి ఎంక్వైరీ చేయమని ఇచ్చారు. సిఐడి విచారణ కూడా వాస్తవాల్ని వెలుగు చూస్తుందని చెప్పని ఈవేళ పెద్ద కథనాలు వస్తున్నాయి. దానికి అప్పుడున్న కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలు వీటన్నిటికీ వత్తాసు పలికారనేది సిబిసిఐడి వారి విచారణలో పేర్కొన్నట్టు కూడా తెలుస్తుంది. మరి రోజు రోజుకి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి పైన ఉచ్చు బిగించే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇదే పరిస్థితి కొనసాగితే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిని అరెస్ట్ తీసుకెళ్లే అవకాశం కూడా లేకపోలేదని ప్రచారం జరుగుతుంది. మరి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి కుమారుడు మిథున్ రెడ్డి గారు ysrcp ఎంపీ రాజంపేట, తప్పు చేస్తే ప్రభుత్వం మీ చేతుల్లో ఉంది, విచారణ చేయండి, తప్పు చేస్తే శిక్షించండి అని చెప్పి మిథున్ రెడ్డి గారు కూడా 2-3 రోజుల క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తున్నారు. మరి ఇదే ప్రభుత్వం అయితే వేల ఎకరాలు దోపిడీ చేశారు, ఎక్కడికి వెళ్ళలేరు, మిమ్మల్ని చట్టాలు వెంటాడుతున్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి కుటుంబ సభ్యులు చేసిన ఈ పాపాల చట్టాలని చట్టాలు వెంటాడతాయి, ఖచ్చితంగా కటకటాలు లెక్క పెట్టేస్తాయి అనేది ఈ ప్రభుత్వంలో పెద్దలు చెప్తున్నారు. మరి ఏదేమైనా కొద్ది రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి యొక్క ఈ అక్రమాల బినామీల వ్యవహారం సంబంధించి మరి ఏ కొలిక్కి వస్తుంది, మరి ఎక్కడి వరకు తీసుకెళ్తారు? పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిని అరెస్ట్ చేయడం, మరి ఈ కేసు అనేది పెట్టి చూస్తే అరెస్ట్ ఖాయమేనా? అరెస్ట్ చేసే పరిస్థితి వస్తే రాష్ట్రం ఎలాంటి పరిస్థితి ఉంటుంది, ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ఏ పరిస్థితి నెలకొంటుంది అన్నది మరి వేచి చూడాలి. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.